హలో గైస్, నేను స్కీమ్ కట్టి గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకోవటం ద్వారా నాకు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ప్రాఫిట్ వచ్చింది. అది ఎలా అంటే ఈ వీడియోలో మీకు చెప్తాను. నేను యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నేను వచ్చేసి లాస్ట్ ఇయర్ జనవరిలో గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. వాళ్ళు ఆ ప్రైస్కి అక్కడ లాక్ చేశారు. ఎవ్రీ మంత్ అదే ప్రైస్తో పే చేస్తున్నాను. ఈ ఇయర్ జనవరికి అది కంప్లీట్ అయిపోయింది. బట్ ప్రైస్ అయితే పెరిగింది కదా, ఆ డిఫరెన్స్ నాకు బాగా అనిపించింది. నాకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయేసరికి వన్ గ్రామ్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. గోల్డ్ ప్రైస్ కూడా డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి నాకు హ్యూజ్ డిఫరెన్స్ అనిపించింది. సో now current price అయితే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. So eight thousand five hundred minus six thousand two hundred చేస్తా. సో నాకు గ్రామ్ మీద టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే ప్రాఫిట్ అనిపించింది, ప్రాఫిట్ వచ్చింది. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్లో తీసుకున్నాను, తక్కువ వెయిట్లోనే తీసుకున్నాను gold bangles. So fifty into two thousand three hundred వేసుకుంటే వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. నాకు అప్పుడు అనిపించింది స్కీమ్ కట్టడం ద్వారా ఇంత మంచి ప్రయోజనం ఉందా అనేసి. ఇంకా స్కీమ్ కట్టడం వల్ల నాకు అనిపించిన అడ్వాంటేజ్ ఏంటంటే దానికి మేకింగ్ ఛార్జెస్ కానీ విఏ కానీ ఏమీ ఉండదు. మనకి ఆ విఏకి మేకింగ్ ఛార్జెస్కి ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ దాకా ఛార్జ్ చేస్తారు. సో అది కూడా ఒక బెనిఫిట్ అనిపించింది నాకు. ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది. లక్ష్మీదేవి వచ్చేసి చుట్టూతా లీఫ్ డిజైన్ అలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe my channel. Thank you so much.